హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు దసరా కానుకగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. సో ఈ డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయాల్సి ఉంటుంది. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందజేయబోతున్నారని ప్రభుత్వం నుండి సమాచారం వచ్చింది. అంటే దసరా కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ పథకం కింద డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్కి రావాలి అంటే కొన్ని కంపల్సరీ పనులు చేయాల్సి ఉంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రాకపోవచ్చని ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. మరి ఆ పనులు ఏంటంటే కనుక ముందుగా మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అలాగే మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నెంబర్ మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయ్యిందా లేదా అని కూడా చూసుకోవాలి. చివరిగా మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉండేలాగా మెయింటైన్ చేయండి. సో ఈ అన్ని పనులు పూర్తి చేసి ఉంటేనే ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి పడతాయి. లేకపోతే మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఇప్పటి నుంచే చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్స్ పూర్తి చేసుకోండి. ఇక పథకం వివరాల ప్రకారం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే ప్రారంభమవుతుంది. అంటే దసరా కానుకగా అక్టోబర్ నెలలో ప్రకటించే అవకాశం అయితే ఉంది. అర్హతలు, రూల్స్, ఏ తేదీన అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలు అన్నీ కూడా చెప్పే అవకాశం ఉంది. సో ఈ పథకం పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందుతాయి. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.